దేవునికి మహిమ కలుగునుగాక. అంశము త్రిత్వము. సార్వత్రిక సంఘం ఏర్పాటు ప్రకారము ఈ ఆదివారము త్రిత్వ పండుగ, అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అను ఏకదేవుని స్తుతించు పండుగ. త్రిత్వమనగా ఒకటి దేవుడైన యెహోవా తండ్రి, రెండు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు, మూడు పరిశుద్ధాత్మ అని బైబిలు ప్రకారము క్రైస్తవ పండితులు త్రిత్వమును గూర్చి నిర్వచించిరి. గాని ముగ్గురు కలిసి ఏ విధముగా ఏకదేవుడు అను సమాధానము చెప్పలేకపోయిరి. దీనికి సమాధానము దేవదాసు అయ్యగారు మూడు ఉదాహరణలతో వివరించిరి. ఇంకనూ అయ్యగారి రచనలను విశ్లేషించగా త్రిత్వము బోధపడుచున్నది. మొట్టమొదటిగా త్రిత్వమును అర్థం చేసుకొనుట వల్ల మన జీవితములో కలిగే అద్భుతాలు, రక్షణ, ఆశీర్వదముల జాబితా తెలిసికొని తర్వాత త్రిత్వ మర్మమును ధ్యానించి ఆత్మ నడిపింపును బట్టి దేవుని స్తుతించెదము. త్రిత్వ ధ్యాన అభ్యాసము. మన జీవితము త్రిత్వములో ఒక భాగము గనుక త్రిత్వమును గూర్చి జ్ఞానము సంపాదించుట మనకు సంతోషమును, సమాధానమును కలుగజేయును. త్రిత్వము సత్యము గనుక మనకు విడుదల కలుగజేసి స్వతంత్రులనుగా చేయును. మనము ఏ స్థితిలో ఉన్నను దేవుని ప్రేమ, కుమారుని కృపలతో పరిశుద్ధాత్మ మనలను ఆదరించును. గొప్ప శక్తితో దేవుడు అందించు ఆత్మకు మన హృదయములో ఆతిథ్యమిచ్చుటయే త్రిత్వధ్యానాభ్యాసము. త్రిత్వమును మదిలో ముద్రించుకునువారు సదాకాలము సమృద్ధితో దేవుని స్తుతించగలరు. పరలోకమునకు ఆఖరి చెక్ పోస్ట్ త్రిత్వము. అనేకమంది ద్వారము దగ్గర నిలిచి, ప్రభువా, నేను నీ పేరిట అద్భుతములు చేయలేదా? నేను భాషలు మాట్లాడలేదా అందురు గాని త్రిత్వములో నున్న తండ్రి దేవుని కంటే నేను నేను అనునది ఎక్కువగుట వలన పరలోకమునకు అర్హుడు కాడు. లోకములో అనేకమంది దేవుని మ్రొక్కుదురు గాని త్రిత్వములోనున్న క్రీస్తుని విడుచుట వలన పరలోకమునకు అర్హులు కారు. కొంతమంది తండ్రిని, యేసుక్రీస్తు ప్రభువును బహునిష్టతో కొలిచినను ఆత్మ లేకపోవుట వలన మేఘమెక్కలేరు. కావున త్రిత్వ ధ్యాన యోగా మనకెంతో అవసరము. ఎన్ని గడ్డు సమస్యలు ఉన్నను త్రిత్వమును తలంచి ప్రార్థించుట వలన జయించు శక్తి, జీవన సమృద్ధి, పరిపూర్ణ ఆదరణ కలుగును. త్రిత్వ మర్మమును గూర్చి దేవదాసు అయ్యగారు చెప్పిన ఉదాహరణ: సూర్యుడు, సూర్యునిలోనున్న వెలుగు, వెలుగులో నున్న వేడి, ఈ మూడు వేర్వేరుగా నున్నను సూర్యుడొక్కడే. అదేవిధముగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒక్కరై ఉన్నారు. ఇప్పుడు మనం ఆచరించవలసిన త్రిత్వమును గూర్చి ధ్యానించెదము. బైబిలు మిషను బోధలన్నిటినీ తరచి చూడగా త్రిత్వమును ఈ విధముగా నిర్వచించి ఆచరణలో పెట్టవచ్చు.
తండ్రి అనగా అనాది రక్షణ మహాసంకల్పన, కుమారుడు అనగా రక్షణ మహాసంకల్పన నెరవేర్పు, పరిశుద్ధాత్మ అనగా దైవ లక్షణ శక్తి. ఎవరైనా క్రైస్తవునిగా ఎందుకు జీవిస్తారు? పరిశుద్ధాత్మ ఏదో ఒక దైవ లక్షణ గూటిలో అనగా కాపుదలలో ఉంచుట వలన, అనగా యేసుక్రీస్తు ప్రభువులో జీవమును గాని శక్తిని గాని ప్రేమ, సత్యము ఏదో ఒక దైవలక్షణములో ఆత్మ పనిచేయును. త్రిత్వము లేకుండా క్రైస్తవునిగా ఉండుట సాతానుకు సందు ఇచ్చుటయే. త్రిత్వదేవుని విసర్జించుట అనగా సాతాను అంధకార రాజ్యమును కోరుకొనుటయే. లూసిఫర్ రాజ్యములో అంతా యుద్ధాలు, మరణాలు, మాదకద్రవ్యాలు, కూలిపోవుట, కాలిపోవుట తప్ప జాలి, ప్రేమ, రక్షణ ఉండవు. సారాంశము: దేవుడు తన సంకల్పము చొప్పున ఆది నుండి అంతము వరకు అందరికి సరిపడు దైవ లక్షణ ఫలములు అందించు చెట్టుగా నుండెను. కొంతకాలమునకు కుమార ఫలము ఫలించి అందరికి స్వస్థత, సమృద్ధి జీవితమునిచ్చెను. కుమార ఫలమును అందరూ తిని రక్షించబడిరి. కుమారుడు మృతుడైనను చనిపోయిన విత్తనము తిరిగి మొలకెత్తి తండ్రియైన చెట్టును లోకములో కనబరిచెను. ఈ విధముగా దైవరాజ్యము సర్వలోకములో ప్రత్యక్షపరచబడుచున్నది. త్రిత్వ దేవుడు మనకు తండ్రి ఆలోచన, కుమారుని వాగ్దానము, పరిశుద్ధాత్మ నెరవేర్పు సంతోషము దయచేయునుగాక. త్రిత్వమును ధ్యానించు ప్రతి ఒక్కరికి దేవుడు సంపూర్ణ విడుదల, రక్షణ, ఆదరణ కలుగజేయునుగాక. ఆమేన్. దేవదాసు అయ్యగారు ఉపదేశించిన త్రిత్వాదివార ప్రసంగముల లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. త్రిత్వమును గూర్చిన రక్షణ పద్యములు.
సత్కృపావర్షంబు సర్వంబుపై కురి ఇంచు జనకుని చూపించువానా. సత్కృపావర్షంబు సర్వంబుపై కురి ఇంచు జనకుని చూపించువానా. దేవత్వమును తేటగ వెల్లడింపను వచ్చిన సుతం అగుపరచు వెలుగు. నీ బోధను వివరముగను బోధింప శుద్ధాత్మ నీలో గలడనును గాలి. తండ్రి గద్దెకు ప్రక్క తనయుని గద్దె నీ అంతరంగంబు శుద్ధాత్మ గద్దే.
ఒకరు ముగ్గురు, ముగ్గురు ఒక్కరే ఒకరు. జ్వాల వేడి వెలుతురు వేరు పరుపలేము. ముగ్గురును లేని ఒకరిని మ్రొక్కలేము. త్రిత్వ మర్మము రక్షణ దీక్షయా.